ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వాసవి మాతకు వివిధ రకాల కూరగాయలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు వెంశెట్టి పద్మ తెలిపారు. అమ్మవారి కృప తమపై ఎప్పుడు ఉండాలని, తమ వ్యాపారాలు లాభాలతో నడవాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటామన్నారు. ఆషాఢ మాసం సందర్భంగా దుబ్బాక వైశ్యభవన్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారిని శాకాంబరి దేవి అవతారంలో అలంకరించి వాసవి మహిళా సంఘం సభ్యులు ప్రత్యేక పూజలు చేశారు. వివిధ రకాల కూరగాయలతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి గణపతి పూజ, కుంకుమార్చన, లలిత సహస్రనామ పారాయణం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మహిళలంతా కలిసి రోలులో గోరింటాకును దంచి ఆ గోరింటాకు అమ్మవారికి సమర్పించి వారి చేతులకు పెట్టుకున్నారు. వాసవి మాతను దర్శించుకోవడానికి వైశ్య కుటుంబాలు తమ పిల్లా పాపలతో కలిసి వచ్చారని, వారికి మాత కరుణదయ ఎల్లప్పుడూ ఉండాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో సభ్యులు పడకంటి వసంత, గంగ మనురాధ, చింత స్వరూప, నల్ల కళావతి, చింతలక్ష్మి, వెనిషి సుభాష్, గంగం ధనుంజయ, పడకంటి రాజు, చింతరాజు, అర్చకులు వేలేటి రామకృష్ణ శర్మ, జయరామ శర్మ పాల్గొన్నారు.
ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి పూజకు అన్ని రకాల కూరగాయలతో మేము అలంకరణ చేయించినాము. అయ్యగారు చాలా బాగా చేస్తారు మా దగ్గర. మేము కూడా గోరంటాకుతోని ఫంక్షన్ లాగా చాలా వైభవంగా మహిళలందరం కలిసి మహిళా సంఘం తరపున అందరం కలిసి చేసుకుంటున్నాం.
ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు మా వైశ్యభవన్లో వాసవి మహిళా సంఘం వైశ్య సంఘం తరఫున అమ్మవారికి అన్ని రకాల కూరగాయలతో శాకంబరి మహోత్సవం ఏర్పాటు చేసుకున్నాము. ఘనంగా పూ పూజ జరిగింది. అలాగే మహిళా సభ్యులు కూడా మెహందీ కార్యక్రమం చేసుకుంటున్నారు. అట్టి కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరిమణులు సోదరిమణులందరికీ కృతజ్ఞతావందనములు.